ప్రభువు రాకడ అనేటటువంటిది యేసు ప్రభుల వారికే తెలియదు. యేసు ప్రభుల వారి శిష్యులు అడిగారు, మీరెప్పుడు మీ రాజ్యంతో వస్తారంటే అది నాకు తెలియదు, నా తండ్రికి తెలుసు అని చెప్పాడు. తండ్రికి ఒక్కరికే అది బాగా తెలిసిన సమాచారం, ఇంకెవరికి కూడా అది తెలియదు. చాలామంది భక్తులు మాట్లాడుతూ చెప్తూ ఉంటారు, ఫలానా రోజున యేసు ప్రభు వస్తాడు, ఫలానా సంవత్సరాన్ని వస్తాడు, ఇదిగో అదైపోయింది ఇదైపోయింది అని చెప్తూ ఉంటారు. మనుష్యులు చెప్పే మాటలన్నీ కూడా మంచిగానే ఉంటాయి, కానీ అయితే అవి సత్యాలు కాదు. ప్రభు రాకడను గూర్చినటువంటి సూచనలు చెప్పచ్చు. యేసు ప్రభుల వారి రాకడను గూర్చిన సూచనలు ప్రభుల వారు చెప్పారు. నా రాకడకు సూచనలు ఈ రీతిగా ఉంటాయి అని చెప్పాడు. కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలుగా మనము కొన్ని విషయాలు జాగ్రత్తగా వినటానికి మనము సిద్ధపడదాం. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి కొన్ని వచనాలు మనం ధ్యానించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయని. వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసెను అని వాక్యము సెలవిస్తుంది. యేసు ప్రభుల వారు తన శిష్యులను అద్దరికి వెళ్ళాలని బలవంతము చేశాడు అని వాక్యంలో చెప్పబడింది. ఆదరి అంటే పరలోకమని అర్థం, ఈ దరి అంటే లోకమని అర్థం. యేసు ప్రభుల వారు తన శిష్యులను ఆ దరికి వెళ్ళాలని బలవంతం చేశాడని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనల్ని కూడా దేవుడు బలవంతం చేస్తూ ఉన్నాడు, పరలోకం వైపు మనం వెళ్ళాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము మన దృష్టి యేసు ప్రభుల వారి వైపు, మన ప్రయాణము పరలోకం వైపు. ఆ రీతిగా ప్రతి వ్యక్తి కూడా ప్రభువునే గురిగా ఉంచుకొని పరలోకం వైపు ప్రయాణం చేసే వ్యక్తిగా, కుటుంబంగా మనం ఉండాలి.
మేము ఈ సంఘము ఆ సంఘం అనేది మానుకోవాలి. సంఘాలు ఇవి కూడా మనల్ని పరలోకానికి తీసుకెళ్ళవు. సంఘంలో ఉండే బోధకులు కూడా పరలోకానికి తీసుకెళ్ళలేరు. ఆఖరికి నేను కూడా. మనల్ని పరలోకానికి తీసుకెళ్లేది దేవుని వాక్యం ఒక్కటే. పరలోకానికి తీసుకువెళ్ళటానికి మనల్ని సిద్ధపరిచేది పరిశుద్ధాత్మ దేవుడు. ఈ రెండు కూడా ఒక వ్యక్తి కలిగి ఉండాలి. దేవుని ఆత్మచేత మనము రోజు రోజు ఆయన పెళ్లి భార్యగా సిద్ధపడుతూ ఉండాలి. దేవుని వాక్యము చేత మనము స్నానం చేస్తూ ఉండాలి. ఈ విషయాన్ని గమనించాలి. పరలోకానికి ఈ శరీరం వెళ్ళదు. పరలోకానికి నీ అంతరంగ పురుషుడు వెళ్ళాలి. అంతరంగ పురుషుడు చాలా పవిత్రంగా ఉండాలి. అంతరంగ పురుషుల్లో అపవిత్రత ఏది కనిపించకూడదు. దేవుని వాక్యంలో చెప్పబడినట్లు ఈ శరీరంతో నేను చేసే ప్రతి తప్పిదం, నేను మాట్లాడే మాట, చూసే చూపు, నా ప్రవర్తన, నా ఆలోచనలు, నా తలంపులన్నీ కూడా, నేను చేసే క్రియలన్నీ చేస్తూ మరిచిపోతూ ఉంటాను ఈ కాలగమనంలో. అయితే అవన్నీ కూడా నా అంతరంగ పురుషునికి మైలగా, మరకగా, మచ్చగా, డాగుగా, కళంకంగా ఉంటాయి. అంతరంగ పురుషుడు చాలా అశుభ్రంగా కనిపిస్తూ ఉంటాడు. ఈ రోజున ఈ స్థలంలో కూర్చున్న బిడ్డలు మనము భక్తికి సంబంధించి కొన్ని కార్యక్రమాలు పాటిస్తూ ఉంటాం. మనము ఉపవసిస్తాం, ప్రార్థన చేస్తాం. ఆ తరువాత ఏవేవో కార్యక్రమాలు మంచిగా పాడుకుంటాం, వాయిద్యాలు వాయిస్తాం, ఎటువంటి కూటాలు కోస్తాం, వాక్యాన్ని వింటాం. అన్నీ బాగున్నాయి. అయితే నీ అంతరంగ పురుషుడు పరిశుభ్రంగా ఉన్నాడా లేదా అనే ఆలోచన చాలామందికి లేదు. అంతరంగ పురుషుడు పరిశుభ్రంగా ఉండటానికి అపోస్తులుడైన పౌలు గారు ఓ చక్కటి మాట చెప్పాడు. నా మొదటి మాట, శరీరం పరలోకానికి వెళ్ళదు. శరీరాన్ని గూర్చి మహారాజు సొలొమోను చెప్పాడు, మట్టి మట్టికిని ఆత్మ తాను దయచేసిన దేవుడి దగ్గరికి వెళ్తుంది అని. దేవుని దగ్గరికి వెళ్ళేది మన అంతరంగంలో ఉన్న ఆత్మ, అంతరంగ పురుషుడు అని అంటారు.
ఈ అంతరంగ పురుషుడు దేవుని దగ్గరికి వెళ్ళాలి కాబట్టి దేవుణ్ణి చూసేవాడు కానీ, దేవునితో మాట్లాడేవాడు కానీ, పరలోకానికి వెళ్ళువాడు కానీ, నరకానికి వెళ్ళువాడు కానీ మనలో అంతరంగ పురుషుడే. మనం ఎంతకాలం బ్రతికినా ఈ శరీరం మట్టి అయిపోతుంది, మట్టిలో కలిసిపోతుంది. అందుకని క్రైస్తవుడు జాగ్రత్తగా తన అంతరంగ పురుషుడు పరిశుభ్రంగా ఉండేటట్టు మనము చూసుకోవాలి. ఏ విధంగా మన అంతరంగ పురుషుని మనము శుభ్రం చేసుకోవాలి అంటే, గత రాత్రి మీతో మాట్లాడుతూ చెప్పాను. చెప్పిన మాట ఏమిటంటే, వాక్యంలో ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై ఏడులో మాట నుంది, మనము దేవుని ఎదుట పరిశుద్ధంగాను నిర్దోషంగాను మహిమగల వ్యక్తులుగా నిలబడటానికి వాక్య ఉదక స్నానము చేసుకోవాలి అని చెప్పాడు. మన అంతరంగ పురుషుల్లో పరిశుద్ధత ఉండాలి, నిర్దోషం ఉండాలి, నిష్కలంకం ఉండాలి, అందులో మహిమ కూడా ఉండాలి. అప్పుడే మనము దేవుని ఎదుట ధైర్యంగా నిలబడగలం. లేని పక్షాన ఏదేనులో ఆదాము ఎలాగా చెట్ల చాటుకు వెళ్ళి దాక్కున్నాడో ఆ రీతిగా మనంతట మనమే నరకంలోకి వెళ్ళిపోతాం. కాబట్టి అక్కడ పౌలు గారు చెప్పిన మాట వాక్య ఉదక స్నానం చేసుకోవాలి అని చెప్పాడు. వాక్యాన్ని బోధించడం చాలా సులభం, వాక్యాన్ని వినడం మరీ సులభం, పాటలు రాయడం చాలా సులభం, పాటలు పాడడం కూడా చాలా సులభం, ప్రార్థన చేయడం కూడా సులభమే, ఉపవసించడం కూడా సులభమే. అయితే అంతరంగ పురుషుడు పరిశుద్ధంగా, నిర్దోషంగా, నిష్కళంకంగా, మహిమ గలి కలిగినదిగా ఉండాలి. దాన్ని ఆ రీతిగా నేను సిద్ధపరచుకోవాలి అనేది చాలా ప్రాముఖ్యమైన కార్యం, కష్టతరమైన కార్యం.